వేరుశనగకు ఇంగువ ద్రావణం పిచికారీ చేశాము. సో ఇది తయారు చేసుకోవడానికి 10 కేజీల పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, 10 లీటర్ల నీళ్లు <clears throat> ఇవన్నీ ఒక డ్రమ్లోకి వేసుకొని ఉదయం సాయంత్రము ఒక 4 రోజులు కర్రతో తిప్పుకోవాలి. సో అలా తిప్పిన తర్వాత 5వ రోజు వచ్చేసి మనము ఈ పేడ ద్రావణాన్ని మనం వేరే డ్రమ్లోకి వడబోసుకొని వీటికి ఒక 300 గ్రాముల సున్నం యాడ్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత ఇంగువ 300 గ్రాములు గోరువెచ్చని నీటిలో వేడి చేసుకుని దాంట్లో వేసుకున్న తర్వాత ఇది పూర్తిగా కరిగిపోతుంది. ఈ కరిగిన తర్వాత ఇంగువ ద్రావణాన్ని మనము 200 లీటర్ల డ్రమ్లో వేసుకోవాలి. సో ఇది వేసుకొని మనం డ్రమ్ముని 200 లీటర్ల నీరు నింపుకున్న తర్వాత బాగా కర్రతో తిప్పుకొని సో వాటిని ఫిల్టరేషన్ చేసుకొని వేరుశనగకు పిచికారీ చేసాము. సో ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే ఆకుమచ్చ తెగులను మనం అరికట్టవచ్చు.